తమిళ సూపర్ స్టార్ సూర్య, పూజా హెగ్డే జంటగా రూపొందించిన romantic gangster drama Retro. Kollywood ప్రముఖ నిర్మాణ సంస్థ Stone Bench Creations, 2D Entertainment బ్యానర్లపై కార్తికేయన్ సంతానం, సూర్య జ్యోతిగా నిర్మాతలుగా నిర్మించారు ఈ సినిమా. తమిళ్లో పాపులర్ డైరెక్టర్ కార్తీక్ సుబ్బరాజు దర్శకత్వంలో రూపొందింది ఈ సినిమా. ఇందులో జయరామ్, జోజు జార్జ్, కరుణాకరన్, నాజర్, ప్రకాష్ రాజ్ కీలక పాత్రలు చేశారు. ఇక మే 1వ తేదీ నేడు గ్రాండ్గా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయింది ఈ మూవీ. ఈ సినిమా ప్రీమియర్లు ఓవర్సీస్లో కూడా, అలాగే తమిళనాడు, కర్ణాటకలో కూడా ఎర్లీ షోలు ప్రారంభమయ్యాయి. సూపర్ టాక్ అయితే సంపాదించుకుంది. సో మరి సినిమా ఏ విధంగా ఆకట్టుకుందో చూద్దాం రివ్యూలో. స్టోరీ వైజ్ చూస్తే పారి అలియాస్ పార్వేల్ కన్నన్ సూర్య చిన్నతనంలోనే పుట్టిన ఊరికి తల్లిదండ్రులకి దూరం అవుతాడు. ఎవరూ లేని అనాథగా ఉన్న అతన్ని గ్యాంగ్స్టర్ తిలక్ జోజో జార్జ్ తనకి ఇష్టం లేకున్నా భార్య కోరిక మేరకు దత్తత తీసుకుంటాడు. ఓ సందర్భంలో తిలక్ను శత్రువులు మట్టుబెట్టేందుకు ప్రయత్నించగా ఆ ప్రమాదం నుంచి పారి అతన్ని కాపాడి నిజమైన కొడుగ్గా అతని మనసులో స్థానం సంపాదించుకుంటాడు. అలా తిలక్ నీడలోనే మరో శక్తివంతమైన గ్యాంగ్స్టర్గా ఎదుగుతాడు. అయితే రుక్మిణి పూజా హెగ్దేని ప్రేమించి పెళ్లి చేసుకున్నాక హింసాత్మక జీవితానికి ముగింపు పలకాలని నిర్ణయించుకుంటాడు. హింసను వదిలేసి భార్య రుక్మితో కలిసి ప్రశాంతంగా జీవించాలనుకుంటాడు పారి. అయితే తాను అనుకున్నది సాధించాడా? అతని గతం, దాంట్లో దాగున్న రహస్యాలేంటి? తిలక్తో ఎందుకు వైరం ఏర్పడింది? తాను వద్దనుకున్నా తనని వెంటాడుతున్న శత్రువులతో అతను ఎలాంటి యుద్ధం చేశాడనేది వెండితెరపై చూడాల్సిన స్టోరీ. ఇక ఈ సినిమాలో సూర్య నటనకి విజిల్స్ పడుతున్నాయి. సూర్య మాస్ యాక్షన్ అదుర్స్ అని ఫస్ట్ హాఫ్లో అద్భుతంగా ఉందని కూడా చెబుతూ ఉన్నారు. Suriya screen presence, power packing performance goose bumps అంటున్నారు. పూజా హెగ్డే సూర్య మధ్య కెమిస్ట్రీ అదిరిపోయిందని, ఇంటర్వెల్ సీన్ మూవీకే హైలైట్ అంటున్నారు. Dance, action, emotional climax scene అంతా అదిరిపోయాయి. టైటిల్కి తగ్గట్టుగానే సూర్య బెస్ట్ ఎలివేషన్స్తో అదరగొట్టారట. కార్తీక్ సుబ్బరాజు డైరెక్షన్ సూపర్ అని, సంతోష్ నారాయణ బీజిఎం మూవీకి హైలైట్గా నిలిచిందంటున్నారు. ఈసారి మ్యూజిక్ డైరెక్టర్ సంతోష్ నారాయణ అందించిన మ్యూజిక్ ఎక్స్ట్రాడినరీగా ఉందని, మూవీ మీద హైప్ను తీసుకొచ్చిందంటున్నారు. ఇక సినిమాటోగ్రఫీ ప్రతి షాట్ కూడా ఎక్సలెంట్గా వచ్చిందంటున్నారు. ఇక దర్శకుడు కార్తీక్ సుబ్బరాజు రైటింగ్ స్టైల్ చాలా కొత్తగా ఉందని, అదిరిపోయిందని ప్రశంసలు వస్తున్నాయి. గత చిత్రాల కంటే ఈ చిత్రంలో రైటింగ్ స్టైల్ చాలా కొత్తగా అనిపించిందంటున్నారు. ఇక యాక్షన్ ఎపిసోడ్స్ను ఎలివేట్ చేస్తూ సూర్య క్యారెక్టర్ చాలా బాగా చూపించారట. క్యారెక్టర్లో సూర్య అదరగొట్టారు. యాక్షన్ ఎపిసోడ్స్ని చాలా స్టైలిష్గా డిజైన్ చేశారని దర్శకుడు కార్తీక్ సుబ్బరాజు గతంలో చేసిన జిగర్తాండా, పేట, మహాన్ లాంటి సినిమాలు అతనికి చాలా గుర్తింపును తీసుకొచ్చాయి. ఇది కూడా అలాంటి పవర్ ప్యాక్ మూవీ అంటున్నారు అందరూ కూడా. సో సూర్య తన నటనతో ఈ మూవీకి వీలైనంత వరకు సక్సెస్ తీరాలకు చేర్చే ప్రయత్నం చేశారు. 100కి 100% న్యాయం చేశారు. ఇక యాక్షన్ సీన్స్లో అయితే అదరగొట్టేశాడనే టాక్ వస్తుంది. పూజా హెగ్డే పెర్ఫార్మెన్స్ కూడా అదిరిపోయింది. ఇక మలయాళ నటుడు జోజ్ జార్జ్ విలన్ పాత్ర చాలా బాగుందనే టాక్ వచ్చింది. ఈ సినిమాకైతే మంచి పాజిటివ్ టాక్ వచ్చింది.